నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. వేమనపల్లి, బెల్లంపల్లి నియోజకవర్గం వేమనపల్లి నీల్వాయి గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. నిన్నటి రోజున ఏట మధుకర్ బీజేపీ మండల ప్రెసిడెంట్ సూసైడ్ చేసుకుని చనిపోయారు. అసలు యాక్చువల్గా ఇక్కడ సూసైడ్ చనిపో చేసుకోవడం అంటేనే చాలా తప్పుగా పరిగణిస్తారు. ఎందుకు అనంటే ఒక ప్రాణాన్ని తీయడము ఎంత నేరమో, స్వతహాగా తనను తాను చంపుకోవడం, ప్రాణం తీసుకోవడం కూడా అంత నేరంగా పరిగణిస్తారు. మరి ఇట్లాంటి సందర్భంలో ఒక మండల ప్రెసిడెంట్, బీజేపీ మండల ప్రెసిడెంట్ అయ్యుండి తాను సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఆయన ఎట్టి ఎలాంటి పరిస్థితుల్లో సూసైడ్ చేసుకున్నారు? మరి అదేవిధంగా మరి తనొక ఏదైతే మరణ వాంగ్మూలం ఇచ్చారో అది ఎంతవరకు నిజం, అబద్ధం అనే విషయాన్ని మరి ఈ గ్రామంలో కనుక్కుందాం. ముందుగా వారి ఇంటికి వచ్చాం మనము, వారి అబ్బాయిని కనుక్కుందాం. మీ పేరు?
ఏటా రవికుమార్.
ఏట రవికుమార్. మీరు ఏం చేస్తారు?
నేను వేరే ఫైనాన్స్లో చేస్తాను, మైక్రో ఫైనాన్స్లో జాబ్ చేస్తాను.
ఫైనాన్స్లో చేస్తారు. అంటే మీ నాన్నగారు బీజేపీ మండల ప్రెసిడెంట్గా చేస్తూ ఉన్నారు కదా, తను ఈ విధంగా సూసైడ్ చేసుకోవడానికి గల కారణం ఏంటి అసలు?
దసరా రోజు మా ఊర్లోనే ఒక వాడలో బాగా డీజే పెట్టిర్రు. డీజే పెడితే అక్కడ కొందరు ఏంది అక్కడ పేషెంట్స్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ఫుల్ సౌండ్ పెట్టి ఇబ్బంది చేస్తున్నారని మా డాడీకి ఫోన్ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోన్ చేసి రా అన్న ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, కొంచెం సౌండ్ తక్కువ పెట్టుకోమని చెప్తే వెళ్ళి ఎస్ఐ సార్కి ఫోన్ చేస్తే two two times three times phone చేస్తే లిఫ్ట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
లిఫ్ట్ చేసి ఒకసారి లిఫ్ట్ చేసి కానిస్టేబుల్ పంపి, కానిస్టేబుల్ వెళ్ళాక మళ్ళీ బాక్స్ స్టార్ట్ చేసి మళ్ళీ ఫుల్ సౌండ్ పెట్టేసరికి మళ్ళీ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు రెస్పాన్స్ కాలేదు.
ఉమ్,
అప్పుడు మా డాడీ ఏం చేసిండు, హండ్రెడ్కి డయల్ చేసిండు. హండ్రెడ్కి డయల్ చేసి సిచ్యువేషన్ ఇది ఇలా ఉందని చెప్పేసరికి హండ్రెడ్ డయల్ చేసి చెప్పేసి తర్వాత వాళ్ళు ఇక్కడికి ఫోన్ చేసారు. ఎస్ఐ తర్వాత ఎస్ఐ వచ్చి బాక్సులు తీసుకొని వెళ్ళిర్రు.
ఉమ్, ఉమ్,
బాక్సులు తీసుకొని వెళ్ళి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉండి అక్కడ బాక్సులు ఈయన ఏటమ్మ హండ్రెడ్కి కాల్ చేయడం వల్ల తీసుకెళ్తున్నా అని అక్కడ వాడ వాళ్ళతో చెప్పి వాళ్ళతో పాటు చెన్నూరు సమ్మయ్య, గాలి మధు, చింతకింది కమల, ఇంకా వాడ మెంబర్లు ఆ గ్రూప్ వాళ్ళను తీసుకొని మా ఇంటి మీదకి దాడికి వచ్చారు. ఎస్ఐ గారితో కలిసి ఎస్ఐ తీసుకొని వచ్చిండు.
ఉమ్, ఉమ్. అంటే ఎస్ఐ ఈ మీ పైన దాడి చేసారా?
ఇంటికి వచ్చింది. దాడికి వచ్చారు. ఇంటి నువ్వు బయటకు వెళ్ళరా, నువ్వు ఎట్లా ఫోన్ చేస్తావు, మేము డ్యాన్స్ చేస్తే నీకేమవుతుందిరా, మేము కాంగ్రెస్ పాటలు పెట్టుకుంటే మీకేమవుతుందిరా అని నువ్వు బయటకు వెళ్ళని సంగతే చూసినామని బెదిరించారు.
ఉమ్,
బెదిరించేసరికి మేము వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ మేము బయటికి వెళ్ళలేదు.
ఉమ్,
వీడు ఇట్లా వెళ్తలేడు బయటికి, ఇట్లా వెళ్తలేడు అని వాళ్ళు ఏం చేసారు, ఈ పక్కాగా ప్లాన్ చేసి నన్ను గుంజిండు, ఒకరిని గుంజిండని ఒక ఒక క్యాండిడేట్ని చెప్పి స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఇట్లా నన్ను గుంజిండు బతుకమ్మల దగ్గరికి వచ్చేయని చెప్పేసరికి నెక్స్ట్ మళ్ళీ ఎస్ఐ సార్ ఫోన్ చేసి నేను లేకుంటే నేను చంపేవాళ్ళు ఈరోజు, నేను ఉండట్లా, నేను కాపాడు కాపాడినా అని అన్నట్టు మాట్లాడిండు.
ఉమ్, ఉమ్,
తెల్లారి మళ్ళీ స్టేషన్కి పిలిపించి ఎస్ఐ గారు వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇంట్రాగేషన్కు వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ వెళ్తే వీళ్ళు మాకు ఫోన్ చేసిన వాళ్ళు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ వెళ్ళారు.
ఉమ్,
వీళ్ళను వన్ సైడ్ చేసారు మొత్తం, వాళ్ళ సైడ్ మొత్తం వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళే తీసుకున్నారు.
ఉమ్.
మా సైడ్ వెళ్ళిన వాళ్ళను మాట్లాడనీయలేదు.
అసలు మీరేనా ఆయనకు ఫోన్ చేసింది? ఎందుకు ఫోన్ చేసిండ్రు? కారణం ఏంటి అసలు?
అతను మాకు ఒక దేవుడు, దేవుడు లాంటోడు. మా మా ఒక ఫైవ్ మెంబర్స్, ఫైవ్ కుటుంబాలు ఉంటాయి. ఒక ఐదు కుటుంబాల కోసం మా కోసం పోరాడిండు.
ఉమ్,
మా కోసం అంటే మాకు ఒక చిన్న పిల్లలు ఉండే ఇద్దరు.
ఉమ్,
వాళ్ళు ఒక నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే టెన్ థర్టీ వరకు కొంచెమే సౌండ్ పెట్టారు. తర్వాత నుండి మస్తు సౌండ్ పెట్టారు. పెట్టేసరికి చిన్న పిల్లలు ఉన్నారు కదా, నిద్ర ఆడుకుంటలేరు అని ఏం చేసిర్రు అంటే వేరే అంటే సార్ అన్న మాకు తెలుసు మా కోసం పోరాడతారు కాబట్టి అన్న అన్న ఎస్ఐ ఎస్ఐకి ఒకసారి కాల్ చేయ, బాగా సౌండ్ పెడతారు, కొంచెం తక్కువ చేసుకోమని చెప్పి అని చెప్పేసిన.
ఉమ్, ఉమ్,
చెప్పేసి అన్న కాల్ చేసిండు. కాల్ చేస్తే కానిస్టేబుల్స్ వచ్చిర్రు.
ఉమ్,
ఒకసారి వచ్చిర్రు, వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చిర్రు. మళ్ళీ వచ్చినప్పుడు తక్కువ చేస్తురు, పోయినప్పుడు మళ్ళీ ఎక్కువ చేసారు. ఎక్కువ చేసిన తర్వాత ఉండే చిన్నపిల్లలు ఉండే అమ్మ ఇట్లా ఇక మనమే పోదాం పల్లి పోలీస్ స్టేషన్కి, ఇవి అన్నతోటి ఏందని ఇక మేము పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకునేసరికి ఎస్ఎస్ఆర్ వచ్చిండు. ఎస్ఎస్ఆర్ వచ్చేసి డీజే తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయేసరికి వచ్చేసినాకలా అన్న ఇక్కడ అన్న అన్న ఇంటి ముందుకు వచ్చి సర్పంచ్ గాలి మధు గారు, ఈ కమల, సమ్మయ్య ఇక్కడ చెట్టు కింద ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండే. మళ్ళీ అతను ఏం చేసిండంటే అక్కడ డీజే దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పాటలు పెట్టి డ్యాన్స్ చేయమని వాళ్ళని ప్రోత్సహించిండు. ప్రోత్సహించి వాళ్ళు డ్యాన్స్ చేసిర్రు, ఫుల్ సౌండ్ పెట్టుకున్నారు. అయినా కూడా మేము ఏం భయపడలేదు, ఫస్ట్ పెట్టుకొని అని సైలెంట్గా ఉన్నాం. సైలెంట్గా ఉంటే ఇక్కడికి వచ్చేసిన తర్వాత అన్న అన్నను దాడి చేయడం కోసం ఎంతమంది ఒక ఒక ఇరవై ముప్పై మంది వచ్చేసారు.
అంటే అదే రోజు ఏ ద- ఇది ఏ- ఏ- ఏ రోజు ఇది?
అదే రోజు నైట్ దసరా రోజు, గాంధీ జయంతి రెండు
ఆ,
గాంధీ జయంతి
తారీఖు రోజు.
ఆహా.
ఆ రోజు మేము ఇక్కడ ఇక్కడ ఈ దారి ఇది చేయడానికి వచ్చిర్రు. అన్న ఏం భయపడలేదు, మేము ఉన్నాం కదా అని సైలెంట్ గానే ఉన్నాడు.
ఉమ్,
కానీ వాళ్ళు లోపలి వరకు రాలేదు. అక్కడికి వచ్చి రారా బయటికి రారా అని అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్ళిపోలేదు. మళ్ళీ అక్కడ నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కావాలని నన్ను ఇగ్గిండని పెట్టుకున్నది ఆమె.
ఉమ్.
ఇది మాత్రం కావాలని చేసింది.
అంటే అసలు నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, అసలు మధుకర్ ఉమ్, ప్రజలతోని జనాలతోని ఎట్లుండేటవాడు అసలు?
దేవుళ్ళు అంటోడు, దేవుళ్ళు అంటోడు,
దేవుడు మాకు దేవుడు, ఆ దేవుడే పోయిండు, మాకు ఇప్పుడు ఏది లేదు,
మాకు దేవుడే.
మా దేవుడే లేడు.
చెప్పుకునే అర్హత కూడా లేదు.
మాకు ఈ ఊర్లో అంటే మాకు దేవుడు అంటే ఎవరు లేరు, దేవుడే అనుకున్నాం. మా తండ్రి అనుకున్నా నేనైతే, మా తండ్రి లాంటోడు.
మాకు ఆయన ఒక్కడే మమ్మల్ని అందరిని ఆదుకొచ్చేటోడే.
మా ఇంట్లో మనిషి లెక్క ఉండేది.
ప్రతి ఒక్కరి ఇంట్లో మా ఇంట్లో మనిషి అనుకున్నాం మేము.
మాకు దిక్కే లేదు.
వాళ్ళనే కాదు మమ్మల్ని కూడా అనాథలు చేసి వెళ్ళిపోయిండు.
దానికోసం మేము దేనికైనా
అంటే మరి ఇప్పుడు తను తను హండ్రెడ్కి డయల్ చేశారని చెప్పి తెలిసింది, నిజమేనా? హండ్రెడ్కి డయల్ చేస్తేనే వచ్చిందా, లేకపోతే ఈ మధు గారు మధు వచ్చేసి ఫోన్ చేస్తేనే ఇక్కడ ఎస్ఐ గారు వచ్చింది? అసలు
హండ్రెడ్ కాల్ చేసినాం మేము. మేము కాల్ చేస్తే కలవలేదు. కలవకపోయేసరికి అన్న వచ్చి కాల్ చేసిండు.
కాల్ చేసి అలా పిలిపించాను.
ఇప్పుడు మరి మీరు కూడా అందరూ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిండ్రు అని తెలిసింది. మరి మీరు వెళ్ళిండ్రు అసలు కంప్లైంట్? మధు గారు ఒక్కరే ఇచ్చిండ్రు?
మేము కూడా
మధు ఒక్కడే కంప్లైంట్ ఇచ్చిందా, మీరు కూడా కంప్లైంట్
మేము వెళ్ళినాం అక్కడికి. అక్కడికి వెళ్ళి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే మీరు మాట్లాడకండి, మీరు చూసిరా ఏమన్నా అది అనేసి పోలీసు వాళ్ళు మమ్మల్ని మాట్లాడి.
అసలు మీరు ఏ విషయంలో కంప్లైంట్ ఇవ్వడానికి?
కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళలేదు. అతన్ని పిలిపించారు. పిలిపిస్తే అతను అక్కడికి రాలేదు, అది ఏం జరగలేదు.
అంటే ఎవరు?
ఆ లక్ష్మిని ఇగ్గిండని పెట్టిర్రు. పెడితే అలాంటి మేము అక్కడే ఉన్నాం కాబట్టి అలాంటి ఏ తప్పు జరగలేదు అనేసి మేము చెప్పడానికి వెళ్ళినాం. అతను మేము పిలిపిస్తే, మేము ఫోన్ చేస్తే పిలిపించిండు అతను. మా మీద పెట్టండి కేసు, అతని మీద పెట్టకండి అనేసి మేము వెళ్ళినాం. మా ప్రజల మీద.
ఎప్పుడైతే మీరు ఈ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి మధుని సంప్రదిస్తున్న తర్వాత డీజే షో పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారో అక్కడికి మధు వచ్చిండ?
రాలేదు, అక్కడికి రాలేదు.
రాలేదా?
ఆడికి రాలే. మేమే కాల్ చేసినాం. కాల్ చేసినా కూడా వాళ్ళు త్రీ త్రీ టూ టైమ్స్ వచ్చిర్రు. పోలీస్ కానిస్టేబుల్ వచ్చిండు. ఆయన కూడా వాళ్ళ ఆయన ఉన్నంతసేపు సౌండ్ తక్కువ చేసిర్రు. ఆయన వెళ్ళిపోయాక సౌండ్ ఎక్కువ పెంచడం పెంచితే చిన్నపిల్లలు ఉండే మేమే వెళ్తాం అనేసి ఇక్కడ దానికి వచ్చినాం. వచ్చ వచ్చినాక మధుమామని తీసుకొని మేము పోలీ అక్కడికి ఫోన్ చేసినాం పోలీసు వాళ్ళకి. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి డీజే తీసుకెళ్ళారు. డీజే తీసుకెళ్ళినాక ఇలా డీజే తీసుకెళ్ళిండు కదా అన్నట్టు మదే ఫోన్ చేపించిండు, దీనికి కారణం అంతా మదే అనేసి వాళ్ళు పోలీసులు ఏం చేసి గుంజిండని పెడితే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్లలో మొత్తం మండలం మొత్తం అతనే. ఎందుకంటే ఆయన మంచి చేసిండు కాబట్టి ఆయనకి అందరూ న్యాయంగా ఉండాలని ఉన్నారు కాబట్టి అతన్ని ఇప్పుడు లేకుండా చేస్తే ఇది అంతా ఉంటుంది అనేసి ఇట్లా పెట్టేసారు కేసు.
అంటే కేవలం ఇది రాజకీయ కుట్ర.
రాజకీయ కుట్ర.
ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో ఈయన బీసీ, ఇక్కడ బీసీ వచ్చింది కాబట్టి కేటగిరీ వచ్చింది కాబట్టి దాంట్లో ఈయన నిలబడితే ఖచ్చితంగా గెలుస్తాడు, ఓడిపించాలంటే చేయాలని చేసింది అంతే.
ఖచ్చితంగా గెలుస్తాడు.
మీరు చెప్పండి.
ఇత ఇక్కడ ఆయనే ఉన్నాడు కదా, అతన్ని ఇక్కడ వేమనపల్లి మండలం మొత్తం అతనే, అంటే ప్రజలకే న్యాయం చేయాలని ఉన్నాడు కాబట్టి ఇతను ఉంటే ఈయనే గెలుస్తాడు అనేసి ఇలాంటి కేసెస్ పెట్టిర్రు, అన్యాయంగా చేసిర్రు. దీనికి పోలీసులు కూడా కారణమే. లంచాలు తీసుకొని జెడ్పీటీసీ సంతోష్ కుమారు, గాలిమధు వీళ్ళు లంచాలు ఇచ్చి చేపిచ్చిర్రు. ఎవరైతే గుంజీరో ఆ లక్ష్మి కూడా లక్ష రూపాయలు ఇస్తారని అతను ఒప్పుకొని పెట్టిపిచ్చిర్రు. ఇదంతా అన్యాయంగా జరిగింది.
అంటే ఎవరైతే కంప్లైంట్ ఎవరు ఇది హరాస్మెంట్ కేసు వేసిండ్రా లేకపోతే ఏం కేసు వేసిండ్రా అసలు?
అంటే రేప్ కేసు అంటే గుంజిండని గుంజిండని పెట్టేసింది ఆమె.
అటెంప్ట్
గుంజిళ్ళ ఆమె వచ్చి నన్ను గుంజిళ్ళని పెట్టిరు, మళ్ళీ ఒకటి కులంలో లేను అని వేసి పెట్టిరని ఇంకొకటి. అంటే ఇది ఇది చెల్లలేదు అనేసి అది ఎంక్వైరీ అంటే పోలీసులు వచ్చి ఎంక్వైరీ ఎవరిని చేయాలి? అక్కడ ఉన్న ఇంటి పక్కకు ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ ఉన్న ఇల్లు కమల, గడ్డం కమల, ఆ గడ్డం కమలను ఎంక్వైరీ చేస్తారు ఎవరన్నా? ఇల్లు వాళ్ళ ఇల్లు ఇక్కడ లాస్ట్కి ఉంది, ఆ గుంజినని పెట్టినామా ఇల్లు మా ఇళ్ళ దగ్గర ఉన్నది. ఎంక్వైరీ ఎవరిని చేయాలి? మమ్మల్ని చేయాలి. మమ్మల్ని ఎంక్వైరీ చేయాలి. మమ్మల్ని ఎంక్వైరీ చేయండి సార్ అని మేము వెళ్తే AC CI నీకు సంబంధం లేదు, మీరు వెళ్ళండి, మీరు చూసి రారంటే మేము చూసినాం, మా ఇల్లు దగ్గరే ఉంటుంది కదా.
A C C I C I రాయకీయం కోసం వచ్చారా?
సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఏమంటారు అంటే మేము చూసినాం, మీరు చూసినప్పుడు ఒక అబ్బాయి ఆయన వచ్చి ఇగ్గినప్పుడు అంతమంది ఉన్నారు కదా, కొట్టచ్చు కదా, మరి ఎవరు చేసుకోలేదు? అడగనీకి పోతే మమ్మల్ని మాట్లాడనివ్వలేదు అక్కడ.
సిఐ.
ఏమన్నా అంటే తనను ఒక్కనే రమ్ము అంటే తను ఎట్లా అంటే మీరు ఒక్కరే రండి నడుచుకుంటూ రండి అని వాళ్ళకే చెప్పారు, మాకు చెప్పొద్దని చెప్పారు పోలీసులు.
ఆ కేసు అయింది కూడా మాకు చెప్పకముందు చెప్పారు.
దీనికి పోలీసులు కూడా కారణమే. లంచాలు తీసుకున్నారు సంతోష్ కుమార్, గాలిమది వీళ్ళు లంచాలు ఇచ్చారు. కమల, గడ్డం కమల, సమ్మయ్య, వీళ్ళు నలుగురు మెయిన్.
వచ్చేసి మీ తండ్రి గారు ఇక్కడ నుంచి డెడ్ చేయడానికి ప్రయత్నం చేయడము, ఆయనకు ఎదురులేదన్న ఉద్దేశంతో మరి కాంగ్రెస్ వాళ్ళు ఈ ప్రయత్నం చేసిండ్రని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇది నిజమేనా అసలు?
నిజమే, అప్లికేషన్లు కూడా రాసుకున్నాడు, అన్ని ఇన్కమ్ క్యాస్ట్ కానీ అన్ని జిరాక్స్ కానీ తీసి రెడీ పెట్టుకున్నాడు.
అంటే
నెక్స్ట్ డే వెళ్ళి నామినేషన్, ఈరోజు నామినేషన్ వేద్దాం అనుకునేసరికి కోర్టులో కేసు అయింది కదా. మళ్ళీ మార్నింగ్ ఎస్ఐతో మాట్లాడితే నువ్వు ఒక్కనివేరా, నీది అయిపోయింది పని అనేసరికి ఇక భయపడ్డాడు. భయపడి నేను చెన్నూరుకి వెళ్తా, మా పార్టీ దగ్గరికి వెళ్తా, మా మండ జిల్లా అధ్యక్షుని కలిసి వస్తా అని ఇంట్లో చెప్పేసి వెళ్ళిపోయి చేసుకున్నాడు.
అంటే ఇప్పుడు పార్టీ ఏదైతే బీజేపీ పార్టీలో మీ నాన్నగారు ఉండేనో మరి వాళ్ళు ఏమన్నారు అసలు? వాళ్ళ వాళ్ళు మీ నాన్నగారి మీ నాన్నగారు అసలు వాళ్ళని సంప్రదించిందా? మీ నాన్న మధు ఆయన వాళ్ళని సంప్రదించిండ్రా?
సంప్రదించి ఫోన్ చేసిండు, అట్లా ఏం కాదు మధు, న్యాయం నడుస్తుంది, మేము కూడా వస్తామని వాళ్ళు కూడా మాట్లాడారు. కేసు కూడా ఏసీబీ గారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, నీకు ఏం కేసు కాలేదు మధు, నువ్వు ఏ దేనికైతే పోటీ చేస్తున్నావు దానికి చేసేసుకో, నీకు ఏ సంబంధం లేదు అనేసి చెప్పేసిండు. అంత క్లియర్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే ఏసీబీ వచ్చిన నెక్స్ట్ డే రోజు మళ్ళీ గాలి మధు కానీ చింతకింది కమల కానీ ఆ లక్ష్మి కానీ వాళ్ళు తీసుకొని మళ్ళీ స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్కి వెళ్ళి మధు ఇంటి దగ్గర ఎందుకుంటున్నాడు, కేసు అయింది కదా తీసుకెళ్ళాలి కదా అన్నట్టు వాళ్ళు అక్కడ మళ్ళీ చేసి మళ్ళీ నెక్స్ట్ డే మాకు డాడీకి ఫోన్ చేసేసరికి, అంటే నిన్న నిన్న ఫోన్ డాడీ ఫోన్ చేసిండు. డాడీ ఫోన్ చేసి ఏమైంది మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడిగితే, అయిపోయింది నీ మీద కేసు అయింది, నువ్వు రావాలి, నువ్వు ఒక్కనివేరా నడుచుకుంటారా, నువ్వు లావే ఉన్నావు కదా నడుచుకుంటా వస్తే ఏమవుతుంది, నన్ను అరిగిపోతున్నావా అన్నట్టు మాట్లాడింది. మాట్లాడేసరికి ఇక బాధపడేసి నేను మా జిల్లా అధ్యక్షుని కలిసి వస్తా, నేను ఇట్లా మాట్లాడుతున్నారు అని వాళ్ళతో చెప్పేస్తా అని ఇంట్లో నుంచి వెళ్ళిండు. వెళ్ళి ఊరేసుకుంది.
అంటే మొత్తానికి రాజకీయ మొత్తానికి ఈ వేమన్పల్లిలో మధు ఏట మధు బీజేపీ మండల్ ప్రెసిడెంట్గా ఉండేది. అయితే తను ఈ దసరా రోజున ఎవరైతే ఫోన్ చేసి చెప్పి చెప్పినారో ఈ డీజేని కాస్త బంద్ చేయించండి అని చెప్పి చెప్పినారో మరి వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు అంటున్నది ఏంటంటే, మేము ఫోన్ చేసి చెప్పడం వల్లనే ఆయన వచ్చేసి పోలీసు వాళ్లకు కంప్లైంట్ ఇచ్చారు. అంటే పోలీసు వాళ్ళకు ఫోన్ చేశారు. దాంతో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు కానీ ఎలాంటి స్పందన లేదు. స్పందన లేకపోవడంతో మళ్ళీ రెండు మూడు సార్లు కూడా ఇలా ఇదే విధంగా పోలీసు వాళ్ళకు ఫోన్ చేయడంతో ప్రెజర్ పడి ఆ డీజేను తీసుకెళ్ళిండ్రు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి అదేవిధంగా ఈయన ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటే రెండు రోజుల క్రితం కనుక ఇదంతా, అప్పుడు మన ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సంబంధించిన అప్లికేషన్స్ వేస్తూ ఉన్నారు, అదే అది దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఈయన ఉంటే మేము గెలవలేము అన్న ఉద్దేశంతో కావలసుకొని మరి ఆయన మీద అటెంప్ట్ రేప్ కింద మరి కంప్లైంట్ చేయించారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఏదైతే ఇప్పుడు ఇక్కడున్న స్త్రీలందరూ మహిళలు అంటున్నారు, మరి ఆయన ఏ మహిళను కించిత్ మాట కూడా అనలేదు, అనేవాడు కాదు అనేవాడు కాదు, ఆయన అలాంటి వ్యక్తి కాదు, మా తండ్రి లాంటి వాడు అని చెప్పేసి ఈ అమ్మాయి అంటా ఉంది. మరి అలాంటి వ్యక్తిని మరి ఈ ప్రజలు కోల్పోయి మరి వాళ్ళు వాళ్ళు కూడా సొంత బంధువులు కాకపోయినా నా తండ్రి అని చెప్పేసి తన ఇంట్లో వాళ్ళుగా భావిస్తూ మరి కన్నీటి పర్యంతం అవుతున్న సందర్భం ఇక్కడ కనబడతా ఉన్నది. మరి ఏదైతే ఈ రాజకీయ కుట్ర ఉన్నదో ఈ రాజకీయ కుట్ర వల్ల ఈ ఏట మధు చనిపోవడం చాలా దురదృష్టకరంగా వారందరూ భావిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఇలాంటివి ఇకపై జరగాల, జరగకూడదా? అసలు యాక్చువల్గా ఇక్కడ చెప్పాలనంటే డీజే అనేది పెట్టకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయినా కూడా బతుకమ్మలు అని చెప్పేసి, దసరా అని చెప్పేసి, పెళ్ళిళ్ళు అని చెప్పేసి డీజేలు పెడతా ఉన్నారు. మరి ఈ డీజేల వల్ల హృద్రోగులకు స్పాట్లో చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈ డీజే వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పేసి మనం ఇక్కడ అనుకోవచ్చు. అయినా కూడా ఈ డీజేలను బంద్ చేయకపోవడానికి కారణం ఏంటిది? ఇక్కడ రాజకీయ కుట్ర చాలా అధికంగా కనబడతా ఉన్నది. ఎలక్షన్లలో కూడా ఈ పార్టీలు, అన్ని పార్టీలు, ఒక పార్టీ అనేసే కాదు, ఓటర్లకు ప్రలోభ పెట్టే విధంగా డీజేలను కొనివ్వడము ఇవన్నీ చేస్తూ మరి ఏదైతే ఇలాంటి పేషెంట్స్ ఉన్నలో పేషెంట్స్ ఉన్నారో వారి ఆరోగ్యానికి హాని కలిగించే విధంగా మరి ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇలా చేస్తూ ప్రజలను మొత్తానికి అనారోగ్యానికి గురి చేస్తూ ఈరోజు ఏట మధు చనిపోవడానికి కారణమైన డీజే రాజకీయ కుట్ర కింద మరి వీళ్ళు చెప్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.